కుమ్మేసావు, ఎక్సలెంట్.
అబ్బో.
అసలు చించేసావు అసలు. నీ జీవితంలో ఇలాంటి ఎప్పుడు తాగలేదు, తాగను, తాగబోను కూడా.
అమ్మో.
అసలు నువ్వు మామూలుగా చేయలేదు. అసలు ఎక్కడి నుంచి తయారు చేసావు, ఎలా తయారు చేసావు తెలియదు, కానీ ఏదో తయారు చేసావు పిచ్చి పిచ్చిగా, మెంట మెంటలుగా, కేక కేకగా, ఎర్రెర్రగా ఉంది. నేను తాగుతున్న తర్వాత ఏమవుతున్నా తెలియదు. సబ్స్క్రైబర్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటిది ఇంకెప్పుడైనా తాగాలనుకుంటే నాకే ఫోన్ చేయండి, ఒకసారి నాకు కామెంట్ చేయండి.
అలాగే. బాగుందా వేద? నీకు బాగుందా? ఎలాగుంది జ్యూస్? బాగుంది. నీకు?
కుమ్మేసి అసలు.
డాన్స్ చేస్తున్నావా?
పాట.
ఏ పాటకు డాన్స్?
ఎన్నో పాటకి శేష పస.
అమ్మ ఏం చేస్తుంది?
కూసి.
ఏం కోస్తుంది?
వాటర్మెలన్ కోసి.
అమ్మ ఏం చేస్తుంది? వాటర్ మెలన్ కోసి. వాటర్ మెలన్ కోసి అమ్మ ఏం చేస్తుంది?
అయ్యో.
అయ్యోనా? అయ్యో ఏటమ్మా? అయ్యో ఏటి?
అయ్యో మమ్మీ. నువ్వు నువ్వు ఇయ్యు ఇయ్యు వేద.
నెక్స్ట్ ఇది. నెక్స్ట్ షుగర్. పాలు.
హలో.
ఐషు.
ఐషు.
వేస్తావా నువ్వు? Very good. తిరిగిపోతుంది. తాగుతావా? ఇస్తాను మరి. కలుపు, షుగర్ కలవాలి కదా.
తుల్లిందా? మరి అందుకే నిదానం. పైకి తీయకు ఇలా కొల. ఓయ్ తల్లి, నువ్వు
నాకు ఇయ్యో.
మీకు ఇచ్చేయాలా?
అది ఇయ్యో.
టేస్ట్ చేయి. ఏది కావాలి నీకు?
అది.
వేరే గ్లాస్లో అయినా ఓకే. నీకు ఇందులో వేయాలా? ఉండు, నేను వేస్తున్నాను కదా. అలా కాదు. ఎలా ఉంది? ఎలా ఉందో చెప్పు ఫస్ట్. బాగుందా? ఏంటిది? వాటర్ మెలన్ ఉందా? తీయగా ఉందా? ఎలా ఉందమ్మా? బాగుందా? తీయగుందా? పంపేస్తాను చాలు. అక్క కోసం చేసింది వేద కదా.
పిక్కి.
అక్కకేనా చేసావు? అక్కకి ఇస్తావా? ఇస్తావా అక్కకి? ఏంటది?
పాని.
బాగుందా? ఇదేంటి?
Watermelon.
Watermelon జ్యూసా?
Watermelon. Juice.
జ్యూసు జ్యూచు బాగుందా? ఉంది watermelon sharbat.
కుమ్మేసావు, ఎక్సలెంట్.
అబ్బా.
కొట్టేసావు, చించేసావు. అసలు నీ జీవితంలో ఇలాంటి ఎప్పుడు తాగలేదు, తాగను, తాగను కూడా.
అమ్మో.
అసలు నువ్వు మామూలుగా చేయలేదు. అసలు ఎక్కడి నుంచి తయారు చేసావు, ఎలా తయారు చేసావు తెలియదు కానీ ఏదో తయారు చేసావు, పిచ్చి పిచ్చిగా, మంచి మంచిగా, కేక కేకగా, ఎర్రెర్రగా ఉంది. ఇది తాగుతున్న తర్వాత ఏమవుతుందో తెలియదు. అలాంటిది ఇంకెప్పుడైనా తాగాలనుకుంటే నాకు ఇష్టం లేదు, నేను కామెంట్ చేయండి.
అలాగే. బాగుందా లేదా? నీకు బాగుందా? ఎలాగుంది జ్యూస్? బాగుంది. నీకు?
నువ్వే అసలు.